Hi friends, welcome to my channel. అహల్యని తీసుకొని గౌతమ్ గుమ్మం ముందుకి రాగానే బామ్మగారు కోపంతో రగిలిపోతూ, ఏం పని చేసావని ఇంకా ఇంట్లోకి వస్తున్నావు? ఇన్నాళ్ళు మీ నాన్న ఇంద్ర అనే దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు, వాడు వెళ్ళిపోయాడు అని సంతోషించే లోపే నువ్వు ఊరు పేరు తెలియని ఈ దరిద్రానికి తాళి కట్టి తీసుకొచ్చావు. ఇప్పుడు దీన్ని భరించాలా? నువ్వు ఇంటి కొడుకువి కాబట్టి ఒక్క మాట చెప్తున్నా విను. ఆ అమ్మాయిని వదిలిపెట్టి ఎక్కడి నుంచి తీసుకొచ్చావో అక్కడే వదిలిపెట్టి నువ్వు అతిథిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంట్లోకి అడుగుపెట్టు, లేదంటే ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని బామ్మగారు ఖచ్చితంగా కోపంగా చెప్పేస్తారు. దాంతో అహల్య ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు గౌతమ్, లేదు ఇది నా ఇల్లు, మీరందరూ నా వాళ్ళు, నాకు తను కావాలి, మీరు కావాలి, తనకి మీరందరూ కావాలి. నేను కావాలి అనుకుంటే తనని తీసుకొని వేరే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, కానీ తనకి మాటించాను ఒక మంచి కుటుంబాన్ని ఇస్తానని, ఆ మాట నేను తప్పలేను. కాబట్టి తను నేను ఈ ఇంట్లో ఉండాల్సిందే, మీరు ఒప్పుకొని తీరాల్సిందే అని అంటూ ఉండగా కోపంగా చూస్తారు ఇంట్లో వాళ్ళందరూ. అది కాదు, మీరు వెళ్ళాలి అంటే మాత్రం జరిగేది నా అంతమే అని అనగానే అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక గౌతమే స్వయంగా వచ్చి దేవుని గదిలో నుండి హారతిని తీసుకొని గుమ్మం ముందున్న అహల్యకి హారతిస్తూ ఉండగా గుమ్మం పైనున్న లక్ష్మీదేవి ఫోటో హారతిలో పడి లక్ష్మీదేవి స్వయంగా ముత్తైదువలా మారి అహల్యకు హారతిస్తున్నట్టు ఆ దృశ్యం కనిపిస్తుంది. గౌతమ్ అహల్యకి బొట్టు పెట్టి, మొదటిసారిగా ఇంట్లో అడుగు పెడుతున్నావు, ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా అడుగుపెట్టు అని అంటూ అహల్యని తీసుకొని గౌతమ్ ఇంట్లోకి అడుగు పెడతాడు. ఇక అహల్య ఇంట్లోకి అడుగు పెట్టగానే కోపంతో రగిలిపోతుంది బామ్మ. ఇక గౌతమ్ అక్క చెల్లి ఏడుస్తూ ఉంటారు. అహల్య ఒక్కసారి ఆ బామ్మగారిని చూసి చేసేది లేక గౌతమ్తో పాటు రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్ని అంతా మొత్తం చూస్తూ ఉంటుంది అహల్య. ఇక గౌతమ్ ఇలా అంటుంటాడు, వాడు నేను వేరు కావచ్చు, మనసులు ఒకటే, తనువులు వేరు అంతే అని అంటూ ఉండగా ఇప్పుడు ఆ తనువులు మనసులు రెండు వేరయ్యాయి అని అంటూ ఉండగా, మీకు ఇబ్బందిగా ఉంటే ఈ ఫోటోలన్నీ తీసేస్తాను అని అంటూ ఉండగా అహల్య మాట్లాడదు. ఈ రూమ్లో మనమిద్దరం స్నేహితులం, బయట అని అనగానే అర్థమైంది అని అంటుంది అహల్య. మళ్ళీ అహల్యే మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటుంది, నేను వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని అందరూ తిడుతున్నారు, శపిస్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు, ఇవన్నీ నా వల్లే, ఇవన్నీ మీకు భరించడం అవసరమా అని అంటూ ఉండగా తల్లి కడుపులో బిడ్డ పిండంలాగా మారి బిడ్డలాగా మారి భూమి మీదకి రావాలి అంటే నొప్పులు పడాల్సిందే. ఇప్పుడు నేను అదే స్టేజ్లో ఉన్నాను. ఇంద్ర బిడ్డ మీ కడుపులో పెరుగుతున్నాడు. వానికి ఈ ఇంటి వారసత్వం వచ్చే వరకు మీకు నాకు ఈ కష్టాలు తప్పవు. నాతో పాటు మీరు కూడా కష్టాలు అనుభవించాల్సిందే. వాళ్ళైనా మనతో అడ్జస్ట్ అవ్వాలి, మనమైనా వాళ్ళతో అడ్జస్ట్ అవ్వాలి అని గౌతమ్ అంటూ అక్కడి నుండి వెళ్ళబోబోతూ ఉండగా చలికి వణుకుతున్న అహల్యని గమనించి వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళ అమ్మ ముందు నిలబడి అమ్మా అని అనగానే ఆవిడ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నేనే తప్పు చేయనని నువ్వే అంటుంటావు కదా అని అంటుండగా, అవునరా ఇన్నాళ్ళుగా నువ్వు తప్పు చెయ్యవని అనుకున్నాను, కానీ నువ్వు ఏం చేస్తున్నావో నాకు కూడా అర్థం కావట్లేదు, నువ్వు మంచిని బాధిస్తున్నావు అని అంటూ అక్కడి నుండి మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాన్న అమ్మ చూడు ఎలా మాట్లాడుతుందో అని అంటుండగా, ఏం మాట్లాడమంటావురా, ఏం చెప్పమంటావు, అసలు పెళ్ళి నిన్ను అడిగే కదా ఏర్పాటు చేసింది, మేం చెప్పిన పెళ్ళి కాకుండా నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఒక అర్థం పరమార్థం ఉండేది. 4 రోజుల్లో ప్రేమించిన అమ్మాయిని కాదని ఆ అమ్మాయిని తీసుకొచ్చావు. ఆ అమ్మాయికి నీకు పరిచయం ఏంటి, ఎక్కడ ఏంటి, వివరాలేంటి, 4 రోజుల్లో నీ ప్రేమని కాదనే సందర్భం ఏంటి చెప్పు అని వాళ్ళ నాన్నగారు అడుగుతుండగా, అవన్నీ నేను చెప్పలేనిప్పుడు, చెప్పే పరిస్థితి ఇది కాదు అని అంటుంటాడు గౌతమ్. ఇంకేం మాట్లాడమంటావురా నీతో అని అంటూ అతను కూడా వెళ్ళిపోతాడు. ఇక చేసేది లేక వాళ్ళ అక్క చెల్లి ఉన్న గదిలోకి వెళ్తారు. ఇక అక్క అని గౌతమ్ పిలవగానే, ఇక ఏంట్రా నువ్వు చెల్లి పెళ్ళిని చెడగొడితే చెర్రి ఉందా బ్రతికిందా చచ్చిందా అని తెలుసుకోవడానికి వచ్చావా అని అంటుండగా ఆ మాటలన్నీ పట్టించుకొని గౌతమ్, అహల్య బట్టలు తెచ్చుకోలేదు, వర్షంలో తడిచింది, చలికి వణుకుతుంది, నీ చీర అక్క ఇస్తావా అని గౌతమ్ అడగగానే కోపంగా చూస్తుంది గౌతమ్ వల్ల అక్క. కానీ పెళ్లి చెడిపోయిన గౌతమ్ వల్ల చెల్లి నువ్వాగక్క అని అంటూ తను పెళ్లి కోసం కొనుక్కున్న శారీస్ అన్నీ తీసుకెళ్ళి, ఇదిగోరా నా పెళ్లి చీర, నా శోభనం శారీ, నా 16 రోజుల పండగ శారీ, ఇదిగో నా చావు నా తద్దినం శారీస్ తీసుకెళ్ళరా అని అంటూ గౌతమ్ ముఖాన విసిరికొడుతుంది. గౌతమ్ బాధగా చూస్తూ ఉంటాడు తన చెల్లిని. అహల్య వాళ్ళతో కలిసేలా జరిగే సందర్భాలేంటో, అసలు ఇంద్రా కోసమే గౌతమ్ పెళ్లి చేసుకున్నాడని విషయం బయటపడుతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.